గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మానవ జీవితంలో భవిష్యత్తును గురించి తెలుసుకోవాలనేటువంటి తాపత్రయం కలిగిన వ్యక్తులు కోకొల్లలుగా కనిపిస్తారు. పురాణ ఇతిహాసాలు పరిశీలించినట్లయితే తల్లి గర్భంలో ఉన్నటువంటి బిడ్డడు ఏదైతే వింటాడో ఆ లక్షణాలతో అతడు చాలా గొప్పవాడుగా మారటానికి కూడా ఆస్కారం ఉంది అని చెప్పేసి మనకు శాస్త్రవచనం. హిరణ్యకశిపుని యొక్క తల్లి, హిరణ్యకశిపుని యొక్క భార్య లీలావతి నిండు గర్భవతిగా ఉన్నప్పుడు నారద మునీంద్రుని ఆశ్రమంలో ఉన్న సందర్భంలో నారద మునీంద్రుల వారు లీలావతికి చక్కటి ఆధ్యాత్మిక ప్రబోధం చేస్తూ ఓం నమో నారాయణాయ అనే మహామంత్రాన్ని కూడా ఉపదేశించినప్పుడు గర్భంలో ఉండేటువంటి ఆ శిశువు ఊ అని ఊ కొట్టి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కూడాను అనుష్ఠానం చేసినటువంటి లక్షణ కథను కనుక పరిశీలన చేసినట్లయితే గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీలు తప్పనిసరిగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని పొందాలి, చక్కటి విషయాలు వినాలి. ఆ విషయాలే గర్భంలో ఉన్నటువంటి గర్భస్థ శిశువుకు అబ్బి వాడు ఉత్తమోత్తమమైనటువంటి స్థితిగతులను సాధిస్తాడు అని కూడా మనకు శాస్త్రం తెలియజేస్తోంది. అలాగే వీరాభిమన్యుడు పుట్టుక, ఆయన గర్భంలో ఉన్నప్పుడు కూడాను కృష్ణ పరమాత్మ ఆ యొక్క సమరాంగణంలో ఏ విధంగా పద్మవ్యూహాన్ని నుంచి ఛేదించుకొని రావాలి అనే విషయాన్ని తప్ప మిగతా విషయాలన్నీ కూడా చెప్పినప్పుడు ఆ గర్భంలో ఉండేటువంటి అభిమన్యుడు విన్నాడు అని కూడా మనకు కథలు తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడాను మాతృగర్భంలో ఉండేటువంటి శిశువు ఉత్తమోత్తమమైనటువంటి స్థితిగతులు పొందటానికి నాంది వాక్యం పలికేది తల్లి మాత్రమే. అందుచేతనే గర్భిణీ స్త్రీ ఎప్పుడూ కూడాను చక్కటి ఆలోచనా తత్వంతో ఉండాలి, ఎటువంటి దుఃఖము లేకుండా ఉండాలి, మంచి విషయాలు వినేటువంటి సాంప్రదాయ లక్షణాన్ని కలిసి ఉండాలి అని చెప్పేసి శాస్త్రం చెబుతోంది. సరే, బిడ్డడు పుట్టగానే కాసేపు గనక ఏడవకుండా ఉన్నట్లయితే అతనికి పూర్వజన్మ గుర్తుకొస్తుంది అని కూడా శాస్త్రం. అందుకే పుట్టగానే నీళ్లు చల్లుతాం.
నీళ్లు చల్లగానే కెవ్వుమని ఈ యొక్క ప్రపంచంలో పడ్డ ఆ బిడ్డడు ఏడుస్తాడన్నమాట. నీళ్లు చల్లకుండా కాసేపు గనక ఉంచినట్లయితే పూర్వజన్మ జ్ఞానం వస్తుంది, అతను గొప్పవాడుగా మారటానికి కూడా ఆస్కారం ఉంది అని చెప్పేసి మనకు శాస్త్ర సమ్మతమైన విశేషాంశాలు కోకొల్లలుగా ఉన్నాయి. అందుకే పూర్వజన్మ వృత్తాంతం కొంతమందికి తెలిసి నేను ఇక్కడ కాదు, నేను అక్కడ పుట్టాను, మా వాళ్ళు అక్కడ ఉన్నారు అని చెప్పేసి సైంటిఫిక్ రీజన్స్ కూడా ఇటీవల కాలంలో కొన్ని వెలుగులోకి వచ్చిన విశేషాంశం అందరికీ తెలిసిందే. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇవన్నీ కూడా పరాత్పరుని యొక్క సృష్టి రహస్యంలో దాగిన పరమార్థాలుగా మన hindu dharmam తెలియజేస్తోంది. అందుకే బిడ్డడు పుట్టినప్పుడు అతనికి పేరు పెట్టేటప్పుడు కూడాను ఆ యొక్క నక్షత్రాన్ని బట్టి, న్యూమరాలజీని బట్టి, అతను పుట్టినటువంటి వేళని బట్టి, అతని లక్కీ నెంబరు పేరు కలిసి వచ్చేటట్టుగా కనుక పెట్టినట్లయితే అతడు ఉత్తమోత్తమమైనటువంటి సుగుణ సంపత్తోనూ ఆయుష్తోనూ అభివృద్ధికరమైనటువంటి ప్రభావాన్ని పొందడానికి ఆస్కారాలు అత్యధికంగా ఉంటాయి అంటోంది శాస్త్రం. దీని వెనకాల దాగిన పరమార్థాన్ని గురించి మనం తెలుసుకోవటం ఎంతైనా అవసరం. మన భారతీయ సంప్రదాయం అంత గొప్పది అనే విషయాన్ని మరొకసారి మనవి చేస్తూ, ప్రాచీన కాలం నుంచి కూడా వైద్యులు రోగ నిద్రలో గోళ్ల యొక్క ఆకారాలను, ఆ ఆకారాల్ని పరిశీలిస్తూ నీకున్న జబ్బు ఇది అని కూడా చెబుతూ ఉన్నారు. గోళ్ళు చూసి రక్తహీనత ఉంది నీకు అని దానికి సంబంధించిన మందులు వాడటం, అలాగే ఒక రకమైనటువంటి గోళ్ళు గీతలు గీతలుగా చారలు ఏర్పడి ఉంటే ఈ విధమైన రోగచిహ్నము నీకు ఉన్నది నాయనా అని చెప్పేసి వైద్యులు నిర్ధారించడం కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి దీన్నెవరూ కూడా కాదనలేరు. కాబట్టి అదే పద్ధతిలో మానవ స్వభావాన్ని చేయి చూసి తెలుసుకోవటంలో తప్పు లేదు కదా అంటోంది హస్తసాముద్రికం. అందుకే అరచేతిలో అదృష్టంలో దాగిన రహస్యాల్ని మీకు వివరిస్తున్నాం hindu dharmam ద్వారా. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.